ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
ఆర్డీఓ ఇవాళ కీలక పరీక్ష చేపట్టింది. మేడ్ ఇన్ ఇండియాలో భాగంగా తయారు చేసిన మాని portable anti tank guided missile M P ఏటీజీఎంను ఇవాళ విజయవంతంగా పరీక్షించారు.
రాజస్థాన్లోని జైసల్మేర్లో ఉన్న ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో ఈ పరీక్ష జరిగింది. ఆర్డీఓ అధికారులు దీనికి సంబంధించిన వీడియో రిలీజ్ చేశారు. ఎంపీ ఏటీజీఎం వెపన్ సిస్టమ్ను స్వదేశీయంగా డిజైన్ చేశారు. ఆర్డీఓ దీన్ని డెవలప్ చేస్తోంది. వేర్వేరు ఫ్లైట్ ప్రదేశాల్లో ఆ లక్ష్యంతో గైడెడ్ మిసైల్ పనిచేస్తున్నట్లు గుర్తించారు. ఎంపీ ఏటీజీఎం సిస్టంలో launcher, target acquisition system, fire control unit ఉన్నాయి.